హాయ్ అండి, welcome to J B K cooking vlogs. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు త్వరగా వీడియోస్ షార్ట్స్ అనేవి మీకు త్వరగా రీచ్ అవుతాయి. అదేవిధంగా ఇది వంకాయ టమాటా కర్రీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఇప్పుడు వచ్చేసి వంకాయలు అనేది హాఫ్ కేజీ తీసుకున్నాను, రెండు టమాటాలు, మూడు పచ్చిమిరకాయలు, అదేవిధంగా ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ఏంటంటే ఆయిల్ హీట్ అయిపోయిందండి, నేను అది చూపించలేదు కదా. ఉల్లిపాయలు అనేది వేసి పచ్చిమిరకాయలు వేసి ఇలా చక్కగా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం ఈ వంకాయ ముక్కలు అనేది వేసి చక్కగా రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ వంకాయ ముక్కలు అనేది మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటా ముక్కలు వేసి ఒక రెండు నిమిషాలు టమాటా ముక్కలు వేసిన తర్వాత కూడా మగ్గనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఒక టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అనేది సాల్ట్ యాడ్ చేసేసి కలిపి మొత్తము పసుపు ఉప్పు మొత్తం ముక్కలకి అలా పట్టిన తర్వాత ఒక రెండు నిమిషం అనేది మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము, ఉల్లిపాయ మాను అదేవిధంగా వంకాయ టమాటా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కారం అనేది యాడ్ చేసుకోండి. నేను కెమెరా అనేది కొంచెం ఎదురుగా పెట్టడం వల్ల చేయి పడిందండి. ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోండి. ఇలా కారం అనేది మీ స్పైసీ అండి, కొంచెం ఘాటుగా తినే వాళ్ళందరికీ కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇలా కారం వేసుకొని మొత్తం చక్కగా కలిపి ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. మొత్తం కారం వేసిన తర్వాత తిప్పేయండి. తిప్పిన తర్వాత ఒక నిమిషం వదిలిన తర్వాత ఒక గ్లాస్ అనేది వాటర్ యాడ్ చేసుకోండి. గ్లాస్ వాటర్ అనేది మీ ఆప్షనల్ అండి. మీకు గ్రేవీగా కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి, లేదు వద్దు అనుకుంటే వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు. నేనైతే ఒక గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో కుకింగ్ వీడియోస్ని మీరు మన ఛానల్లో చూడొచ్చు. ఇలాగా చక్కగా మగ్గిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని చక్కగా మనకి ఎగిరిపోయేలాగా కర్రీని ఇలాగ పెట్టేసి మూత పెట్టేసుకోవాలండి. ఇలాగ నేను అనేది చేసుకున్నాను. మీకైతే ఎలా చేసుకుంటారో చెప్పండి. వంకాయ టమాటా కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వంకాయలు చాలా వెరైటీలు కూడా చేసుకోవచ్చండి. ఇంకా ముందు ముందు అవన్నీ వీడియోస్లో మీకు చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి చక్కగా మనము కర్రీ అనేది దగ్గర పడే వరకు చేసుకోవాలన్నమాట. మన ఛానల్ని ప్లీజ్ లాంగ్ వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా లైక్ ఇవ్వండి, షార్ట్ వీడియోలు కూడా చూడండి. అదేవిధంగా మరిన్ని కుక్ వీడియోస్ చూడొచ్చు. ఇది వచ్చేసి కర్రీ అనేది కొంచెం దగ్గర పడవచ్చిందండి, మీకు కొంచెం అయిపోతే సరిపోతుంది. సరే కదా, కర్రీ అనేది ఇంకా కొంచెం దగ్గర పడాలండి. కర్రీ అయితే దాదాపు దగ్గరగా వచ్చింది. మీకు లాస్ట్లో ఉప్పు కనుక సరిపోతే కొంచెం వేసుకోండి, మాకైతే సరిపోయింది. ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకుంటే పులుపు వల్ల తగ్గిద్ది, అందువల్ల కొంచెం లాస్ట్లో మళ్ళీ చూసి వేసుకోండి ఉప్పు. అంతేనండి, ఎంతో టేస్టీగా వేడివేడి అన్నంలో కానీ వేడివేడి కర్రీ తింటే ఇంకా చాలా బాగుంటుందండి. వంకాయతో ఏది చేసినా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. అంతేనండి. మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మన నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. లాంగ్ వీడియోలో అప్లోడ్ చేయగానే మీకు వస్తుంది. Thank you.